ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet. ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పదకొండు గంటలకు కుసుమ హరినాథ బాబా దేవాలయంలో నందు పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమైక్య విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన నర్సరావుపేట మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ నాగసరపు సుబ్బరాయ గుప్తా మాట్లాడుతూ వాసవి సేవా సమితి గత ముప్పై సంవత్సరములుగా సమాజ సేవలో ముందంజలో ఉందని, ఈ సందర్భంగా ముప్పై సంవత్సరముల లోగోని ఆవిష్కరించడం అభినందనీయమని తెలియజేస్తూ ఇందుకు కారకులైన సంస్థ పూర్వ అధ్యక్షులను సత్కరించారు.
సుబ్బరాయ గుప్తా గారి చేతి మీదుగా గౌరవాన్ని అందుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, విద్యానిధి కమిటీ చైర్మన్ కూరపాటి లక్ష్మి పూర్ణచంద్రరావు, కోఆర్డినేటర్ ఆత్మకూరు రాజేంద్ర ప్రసాదరావు, కూరపాటి రామలింగేశ్వరరావు, విద్యానిధి కమిటీ పూర్వ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈలు, వాసవి సేవా సమితి పూర్వ అధ్యక్షుల సన్మాన కార్యక్రమం నిర్వాహకులు గౌరవ శ్రీనివాసరావు, మీడియా కన్వీనర్ చెరుకూరి సురేంద్ర కుమార్ మరియు వాసవి సేవా సమితి పూర్వ అధ్యక్షులు తదితర సభ్యులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
గ్రూప్ ఫోటో వాళ్ళు ఇటు నిల్చుంటారు, మేము అటు నిల్చుంటాం. కర్పూరం నీ ఇంపార్టెన్స్ కాపాడుతుంది. ఎవరు కాపాడినా నీ ఇంపార్టెన్స్ కాపాడుతుంది. నీ ఇంపార్టెన్స్ చూసుకో, నీ ఇంపార్టెన్స్. నమస్తే. అటు చూడమ్మా, ఒక్క నిమిషం. రెండు నిమిషాలు మేమందరం కిందకి దిగుతాం. మీ
ముందుగా.
కృష్ణవీర ఏఈ గారు కమర్షియల్ పార్ట్ ఆయన కూడా వారు వచ్చి ప్రసంగించవలసిన కూర్చున్నారు. విజయవాడ వెళ్తా అని చెప్పారు, అయినా గారు కూర్చున్నాను. వారికి సత్కారం అంటే నాగేశ్వరరావు విషయం నేను అవపడుతున్నాను. నాక నా వెనక చాలా మంది నీకు చెప్పిన మాట వినే మనుషులు ఉన్నారు. అయితే చెప్పిన మాట అంటే మనం చేసే సర్వీసుకి వాళ్ళు సపోర్ట్ చేయటమే. అలా చేసినప్పుడే వారిని గౌరవించే విధానంలో నాకు కూడా ఒక రకమైన ఆనందం ఉంది. పూర్వ అధ్యక్షులు ఎవరైనా సుబ్బరాయ గుప్తా గారి చేతి మీదుగా గౌరవాన్ని అందుకోవాలని కోరుకుంటున్నాను.
సన్మానం జరిగే ముందుగా.
వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. మామూలుగా హాస్పిటల్స్ ఫ్రూట్స్ పంచడం కానీ, దుప్పట్లు ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ సేవా కార్యక్రమాలు చాలా చేశారు. నేను గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ టౌన్ ఏడీగా five and half years work చేశాను. ఆ టైంలో సుబ్బరాయ గుప్తా గారు మున్సిపల్ చైర్పర్సన్గా ఉండేవారు. ఆయనతో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. అలానే మేము చెట్లు అవి నరుకుతుండే వాళ్ళమి. దాని దగ్గర కొద్దిగా గొడవలు అవుతుండేవి. అయినా కూడా సుబ్బరాయ గుప్తా గారు పెద్ద మనసుతో మమ్మల్ని మా వెహికల్ పంపిస్తాము, మీరు ఏడైతే ట్రీ కటింగ్ చేసుకుంటారో ఆడికి అవి ఆ కొమ్మలు అడ్డం లేకుండా ఎప్పుడు ఎప్పుడు ఈ శుభ పరిమాణం. ఈ విధంగా అందరూ ఆఫీసర్స్ కూడా మీ యొక్క మన్ననలు పొందే విధంగా మేము అందరం కూడా కలిసికట్టుగా మా టీం అంతా కూడా పని చేస్తాము. గతంలో ఒక లీడర్ గారు కూడా నేను, మన ప్రసాద్ ఏడి గారు.
పల్నాడు జిల్లా వాసవి సేవా సమైక్య విద్యానిధి కమిటీ ఆత్మీయ సమావేశం ఆహ్వానం. వాసవి సమితి ముప్పై వసంతాల ఆవిష్కరణ. మరి ఈరోజు ఇక్కడ ఏడీగా చేసి మరి గుంటూరు ట్రాన్స్ఫర్ అవుతున్నటువంటి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఐదు సంవత్సరాలు నరసరావుపేట పట్టణాన్ని ప్రగతి పదంలో నడిపినటువంటి మా గురువర్యులైనటువంటి నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, అదేవిధంగా సిహెచ్ రాంభట్ల గారు, ఏల్సూరి అందరికీ తెలియజేసినటువంటి ఈ యొక్క సమావేశానికి సభాధ్యక్షులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు చీతిరాల గురుపెద్దన్న గారికి, మరి అదేవిధంగా జిఎల్ ప్రసాద్ గారికి, జి వెంకటేశ్వర రెడ్డి గారికి, కూరపాటి పూర్ణచంద్రరావు గారికి, ఆత్మకూరి ప్రసాద్ గారికి, కూరపాటి శ్రీనివాసరావు గారికి ఈ సన్మాన కార్యక్రమానికి మరి ఈరోజు పూర్వ విద్యార్థి పూర్వ నుంచి ఉన్నటువంటి సేవా సంస్థలటువంటి వాళ్ళందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చీతిరాల గురుపెద్దన్న గారు, కారంశెట్టి నాగరాజ ఆంజనేయులు గారు, తాత సుబ్బారావు గారు, గౌరు వెంకటేశ్వర్లు గారు, తాడువై రామకృష్ణ గారు, గౌరు శ్రీనివాస్ గారు, కందికట్ల రమ్మమూర్తి గారు, బోర్ల రామ్మోహన్ రావు గారు, తుమ్ములపెంట్ల రామచంద్రరావు గారు, చిన్ని శ్రీనివాసరావు గారు, ఇమిడిశెట్టి గోవర్ధన్ గారు, తడికిమల్లు బాలాంజనేయులు గారు, అనుమోలు శ్రీనివాసరావు గారు. మరి అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నరసరావుపేట పుర ప్రముఖులకు, మహిళలకు, పాత్రికేయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సోదరులారా, మరి ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ నడపాలంటే ఎంతో చాలా కష్టం. పదహారు సంస్థలను మరి ముప్పై సంవత్సరాలు నడపటం అనేది ఒక చీతిరాల గురిపెద్దన్న గారు చేసినటువంటి సేవను ప్రత్యేకంగా గుర్తించాలి మనం.
జై వాసవి, జై వాసవి. పల్నాడు జిల్లా వాసవి సేవా సమితుల సమైక్య విద్యానిధి కమిటీ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన సభ్యులందరికీ ధన్యవాదాలు. మరి అలానే ఈరోజు వాసవి సేవా సమితి ముప్పై సంవత్సరాల పాటు మరి ఎన్నో సేవలు అందిస్తూ ఈరోజు లోగో ఆవిష్కరణ, అలానే మన ప్రీతమ మిత్రుడు కరెంట్ కరెంట్ ఆఫీస్లో మన ఏడీ గారు ఏల్చూరి వెంకటేశ్వర్ల గారు, ఏల్చూరి ఏడుకొండల గారు సన్మాన కార్యక్రమం ఇచ్చేసిన వాళ్ళందరికీ మరి ధన్యవాదాలు. మరి సభా అధ్యక్షులు పదహారు సంస్థలను స్థాపించి మరి ప్రతి ఒక్క సంవత్సరం ఆ సంస్థల అధ్యక్షుల్ని క్రమం తప్పకుండా మరి యాక్టివ్ పర్సన్ చూసుకుంటూ ప్రతి ఒక్క సంస్థను ప్రమాణ స్వీకారాలు చేపిస్తూ సేవా కార్యక్రమంలో ముందుండేలా చేస్తున్న మన చీతిరాల గురుపెద్దన గారిని వేదిక మీదకి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
విద్యానిధి కమిటీ ఆత్మీయ సమావేశ ఆహ్వానమునకు విచ్చేసిన అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాసవి సేవా సమితి ముప్పై వసంతాల లోగో ఆవిష్కరణ మరియు ఏల్చూరి ఏడుకొండల గారు ఏడీఈ నర్సాపేట నుండి బదిలీ అయిన సందర్భంగా వీడ్కోలు సమావేశాన్ని ఈ రెండు కార్యక్రమాలు కలిపి పెట్టడం జరిగింది. ఈరోజు ఇదే కార్యక్రమంలో భాగంగా పూర్వాధ్యక్షులందరూ కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి మరి ఏడుకొండల గారి సన్మానం అన్నప్పుడు ఆయన ఒక విషయం దాటేశాడు. ఎందుకులే పెద్దనారు ఎప్పుడు మీరు పిలుస్తూనే ఉంటారు అన్నారు ఆయన. లేదండి, అధికారులు ఎప్పుడు కూడా ప్రొజెక్ట్ అవ్వడానికి అంగీకరించరు ఎక్కువ మంది, నాకు తెలిసినంత వరకు. మనకెందుకు అన్నాడు ఆయన. ముప్పై వసంతాల లోగో ఆవిష్కరణ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పినప్పుడు ఆయన అంగీకరించారు. అంగీకరించినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ మనం ఏ పని చేసినా అన్నిటికంటే ముఖ్యం కృతజ్ఞత భావం. ఆ కృతజ్ఞత భావం కనుక లేకపోతే మనిషి వంద సంవత్సరాలలోపు ఎక్కడ ఎదగడు. అది నాకు పెద్ద ఆయన చెప్పిన మాటనే బేస్ చేసుకొని వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటం జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమం చెప్పిన తర్వాత రాంభొట్లు గారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిని అడిగాను, మీరు ఎప్పుడైతే టైం ఇస్తే ఆ టైం ప్రకారం ఈ కార్యక్రమం పెడతా ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఒక విషయం దృష్టి చేస్తున్నాను అందరికీ. ఏడుకొండల గారు మీద వ్యక్తిగతంగా కూడా నాకు ప్రేమ ఉందయ్యా, మా ఉద్యోగస్తులే కాదు వ్యక్తిత్వం కూడా నాకు అది నచ్చింది, ఆయన కోసం నువ్వు అర్ధరాత్రి పిలిచినా వస్తానయ్యా అన్నాడు. వచ్చినందుకు thanks చెప్తున్నాను. అధికారులు అందరూ కూడా ఆరు రోజులు మేము ఇక్కడ పనిచేస్తున్నాం, ఆదివారం మా సొంత పనులు ఉంటాయని ఎవరు రావట్లేదు ఈ మధ్య. అయినా మరి రాంభొట్లు గారు వాళ్ళ ఉద్యోగస్తుల మీద ప్రేమ అనుకోండి, మన సంస్థ మీద గౌరవం అనుకోండి, లేకపోతే లోగడున్న పరిచయం అనుకోండి, ఎట్లయినా సరే ఆ టయాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని వచ్చినందుకు సభాముఖంగా మరోసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలానే వల్లభ నాగేశ్వరరావు రాష్ట్ర టీడీపీ హెచ్ఆర్డీ డైరెక్టర్ వారికి కూడా సభాముఖంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాగేశ్వరరావు మనస్తత్వం ఆ టైం వచ్చినప్పుడు చెబుతాను. అలానే జీవీఎల్ ప్రసాద్ గారు, వారైతే నేను కలవలేదు, ఫోన్లో మాట్లాడాను ఏడీ గారిని, తప్పకొస్తామయ్యా అని చెప్పారు.
వస్తున్నారని తెలియజేశారు సార్కి. వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బి వెంకటేశ్వర రెడ్డి గారు రూరల్ ఏడీ, ఆయన ఇక్కడ ఎక్కడ పనిచేస్తున్నా ఇక్కడ ఒకప్పుడు ఏఈగా పనిచేసి వెళ్ళారు. నాకు ఆ స్నేహం ఉంది. వాళ్ళ దగ్గర కలిసినప్పుడు ఒక రకమైన ప్రేమ ఉంటుంది. ఎక్కువ టైం కలిసే వాళ్ళకి ఆ ఆదరణ వేరుగా ఉంటుంది అధికారుల దగ్గర కూడా. మరి కంపల్సరీ వస్తామని వచ్చినందుకు మరోసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చారా? జి జిఎల్వి ప్రసాద్ గారు, ఏడీ గారు, వారిని అయితే నేను ఇప్పుడే చూడటం, రెండుసార్లు ఫోన్లో మాట్లాడాను. సార్ వేదిక మీద రావాల్సిన కూర్చున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే కూరపాటి లక్ష్మీపూర్ణచంద్ర గారు, మీరు ఏ పనులు చేయండి పెద్దగారు, నేను తోడుంటా అంటాడు. అంతే, అది ఏదన్నా కానీ అదేందా వినాలి కదా అంటా నేను. మాకంటే మీకు అనుభవం ఉంది, మీరేం చెప్తే అది నేను ఎస్ అంటమే తప్ప ఇక నేను ఆలోచించానండి అన్నాడు. దానికి కూడా మరి కూరపాటి లక్ష్మీపూర్ణచంద్ర గారు ఈ కార్యక్రమంలో చేద్దాము అని అన్నప్పుడు ఒప్పుకునే మనిషి ఉండాలి అధ్యక్షులుగా. అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి కనుక ఒప్పుకోకపోతే నేనేం చేయగలిగింది కూడా ఏం లేదు. మరి అట్లా ఓకే అన్నందుకు వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూరపాటి శ్రీనివాసరావు గారు సంస్థకి ఎక్కడో చాట ఆయన ఇన్వాల్వ్మెంట్ కావాలి అని.
అందరికీ నమస్కారం. ఈనాటి సన్మాన కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే మన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏడీ గారి గురించి అందరూ చాలా క్లుప్తంగా గొప్ప గొప్పగా చెప్పారు. ఆయన గురించి ఇంకా నేను చెప్పాల్సింది ఏమి ఉండదు. కావున ఎక్కువ సమయం తీసుకోకుండా వెంటనే ముగిస్తున్నందుకు క్షమించాలి. ఏడీ గారి యొక్క గొప్ప విషయం, ఏడీ గారి యొక్క గొప్ప గుణం ఏంటంటే, ఎంత చిన్నవాడినైనా సరే ఎంత పెద్దవాడినైనా సరే మర్యాదగా గౌరవించి ఆఫీస్కి వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసి వెంటనే ఆ విధంగా ఎవరికి మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడి చేసి వాళ్ళని వెంటనే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తుంటారు. అటువంటి గొప్ప వ్యక్తి ట్రాన్స్ఫర్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. అయినా కూడా మళ్ళీ వెంటనే ఈ డివిజన్లోనే మళ్ళీ వస్తారని ఆశిస్తూ.
మరి వాసవి సేవా సమితి మరి ముప్పై వసంతాల లోగో ఆవిష్కరణ మరియు మన ఏడీ గారు ఏడుకొండల గారికి సన్మాన కార్యక్రమం, రెండు కార్యక్రమాలు కూడా చాలా చక్కగా మన గురు పెద్దన్న గారు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా చెప్తుంటాం, ఏ మీటింగ్ వచ్చినా కూడా మన మిత్రులు చీదిరాల గురు పెద్దన్న గారు మరి వాసవి సేవా సమితి సమాఖ్యలు సుమారు పదహారు సంస్థలు మరి ముప్పై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుపుతూ మరి ముఖ్యంగా ఏంటంటే విద్యానిధి కమిటీ అన్ని దానాల్లో కన్నా విద్యా విద్యా దానం గొప్పది. ఎందుకంటే చూస్తున్నాం దాదాపుగా నేను కూడా ఇరవై సంవత్సరాల నుంచి మన చీదిరాల గురుపెద్దన్న గారు వాళ్ళ సభ్యులు కూడా మరి ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ పూర్ పూర్ మెరిట్ విద్యార్థి విద్యార్థులకి బుక్స్ కానీ స్కాలర్షిప్లు ఇలాంటి మంచి కార్యక్రమాలు జరపడం. ఎందుకంటే వాళ్ళ సభ్యుల్లో ఎవరి బర్త్డేలు వచ్చినా మ్యారేజ్ డేలు కానీ అక్కడ కార్యక్రమాలు తీసుకెళ్ళి మరి వాళ్ళందరినీ కూడా పిల్లలకి సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు చాలా కార్యక్రమాల్లో ఆయన నన్ను గెస్ట్గా పాల్గొనటం, మరి అన్నీ కూడా నేను దగ్గరుండి చూడటం, వాళ్ళకి అందించటం చేశాను. అట్లాగే ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే మన గురు పెద్దన్న గారు సుమారు ఈ ముప్పై సంవత్సరాల్లో పదహారు పదిహేడు సంవత్సరాలు మరి ఆయనే అధ్యక్షులుగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేశారు. తర్వాత ఆయన ఇంకోటి ఆలోచించి మన ఆర్యవైశ్యుల్లో కూడా నాయకుల్ని తయారు చేయాలి, అట్లాగే సంస్థలన్నీ కూడా దిగ్విజయ దిగ్విజయంగా జరగాలంటే మరి ఫ్రెండ్స్ అందరినీ కూడా, ఎందుకంటే మన చాలామంది ఇక్కడ పూర్వ అధ్యక్షులు మరి సెక్రటరీ ట్రెజరర్లు అందరూ కూడా ఉన్నారు, పిహెచ్డీలు. ఎందుకంటే వాళ్ళు చక్కగా వారి పెద్దన్న గారి వల్ల మంచి వ్యక్తిత్వం సంపాదించారు. ఎందుకంటే డబ్బు అంటే అందరూ సంపాదించవచ్చు, కానీ ఒక పదవి రావాలంటే గొప్ప విషయమే. అట్లాగే ఆ పదవితో పాటు మరి సహా సేవా కార్యక్రమాలు చేయటం కూడా చాలా చక్కగా వాళ్ళకి మన తృప్తినిస్తుంది, సంతృప్తి. ఎందుకంటే డబ్బు సంపాదిస్తాం అదొక రకం, కానీ మన వల్ల విద్యార్థి విద్యార్థులు కానివ్వండి, అట్లాగే బీద వాళ్ళ ప్రజలకి కావాల్సిన దుప్పట్లు కానీ, అట్లాగే స్కాలర్షిప్లు మరి బుక్స్ ఇలాంటివన్నీ ఇచ్చినందుకు మనకు అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్న మరి సుమారు పెద్దన్న గారు కాకుండా పన్నెండు మంది ఉన్నారు పూర్వ అధ్యక్షులు. వాళ్ళందరూ కూడా చక్కగా ఒకళ్ళ మించిన ఒకళ్ళు కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే ఈ పన్నెండు మంది అధ్యక్షుల కార్యక్రమాలు మరి ప్రమాణ స్వీకారంలో కానీ వాళ్ళు చేసే కార్యక్రమాల్లో నేను చాలా వాటిలో పాల్గొని పాల్గొన్నాను. ఆ కార్యక్రమాలను కూడా నేను దగ్గరుండి చూసి వాళ్ళని అభినందించడం కూడా జరిగింది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ వాసవి సేవా సమితిలు పేరు రావటానికి మన మిత్రుడు చీదిరాల గురుపెద్దన్న గారిని ప్రత్యేకంగా మరి అభినందిస్తున్నాం. ఎందుకంటే చెప్పాలంటే ఎంత టైం అయినా సరిపోద్ది ఆయన గురించి. ఎందుకంటే మన స్పీకర్ గారు కీర్తిశేషులు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు కానివ్వండి, ఎవరైనా సరే ఆ కార్యక్రమాల్లో అన్ని పాల్గొని మన మన గురు పెద్దన్న గారిని ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానీ అందరూ కూడా అభినందించిన వాళ్ళే. కాబట్టి ఆయనలో మీ వాసవి సేవా సమితి సభ్యులు, పూర్వాధ్యక్షులు కానివ్వండి, మెంబర్లు కానీ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయని కోరుతూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు ముఖ్యంగా ఏంటంటే.